Hi friends, welcome to my channel Mr slnrao. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంక ఈరోజు మనం తెలుసుకుపోయే టాపిక్ వచ్చి అంటే మనం బియ్యం ఎగుమతుల మీద కూడా అమెరికా అధిక సుంకాలు విధించాలని చూస్తున్నట్లు ప్రపంచ వార్తీకరణ ద్వారా తెలుస్తుంది. ఎందువల్ల అంటే మన 4 డేస్ బ్యాక్ అమెరికా అధ్యక్షులు ఆయన వైట్ హౌస్లో జరిగిన చిన్న అంటే మీటింగ్లో అంటే ఫార్మర్స్కి అదేవిధంగా అధ్యక్ష మొత్తం మంత్రి మండలికి అంటే అమెరికా మంత్రిమండలికి జరిగిన సమావేశం యొక్క సారాంశం బయటకు రావడం అంటే భారత్ ఎగుమతులపై అంటే బియ్యం ప్రత్యేకించి బియ్యం ఎగుమతుల మీద కూడా వారు ఏంటంటే సుంకాలు విధించే అవకాశం ఉందని తెలియజేశారు. అందువల్ల అమెరికా అధ్యక్షులు వారి యొక్క అంటే మన భారతదేశానికి వచ్చే పర్యటన కూడా బహుశా ఇప్పట్లో ఉండకపోవచ్చు అని వార్తా కథనాల ద్వారా తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఇప్పటి వరకు అంటే భారతదేశం దాదాపుగా 170 దేశాలకు పైగా మన యొక్క బియ్యాన్ని ఎగుమతి చేస్తుంది. అందులో ఏంటంటే బాస్మతి బియ్యం ప్రథమ స్థానంలో ఉంది. అంటే మన బియ్యానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ప్రత్యేకమైన వాసనను కలిగి ఉంటుంది, సుగంధ వాసనను కలిగి ఉంటుంది. అందువల్ల ప్రపంచంగా దేశాల్లో మన యొక్క బియ్యం యొక్క డిమాండ్ అధికంగా ఉంటుంది. ఈ యొక్క డిమాండ్ దృష్ట్యా మన భారత్ కూడా దాదాపుగా 170 దేశాలకు ఎగుమతి చేస్తుంది. ఇప్పుడు వరకు అమెరికా సర్కారు చాలా అంటే చాలా వస్తువుల మీద అధిక సుంకాలు విధించడం జరిగింది. ఇప్పుడు అదేవిధంగా మెడిసిన్స్ మీద ఇది అదేవిధంగా బియ్యం మీద కూడా విధించడం ద్వారా అంటే మన యొక్క భారత ఎగుమతులపై తీవ్ర ప్రభావాన్ని చూపించడానికి అంటే మన యొక్క ఎగుమతులపై తీవ్ర ప్రభావం చూపించడానికి ప్రయత్నాలు సాగుతున్నాయి. కాకపోతే ఏంటంటే ఇక్కడ భారత్ ఏంటంటే ఒక అమెరికాకు మాత్రమే మనం బియ్యాన్ని ఎగుమతి చేయట్లేదు. దాదాపుగా 170 దేశాలకు పైగా మన భారత్ యొక్క బియ్యం ఎగుమతి అవుతుంది. అందువల్ల మనం ఏంటంటే అమెరికాకు ఒకవేళ ఎగుమతులు తగ్గించినప్పటికీ మిగతా దేశాలకి సప్లై చేయడం ద్వారా మన యొక్క ఉనికిని మనం స్థిరంగా ఉంచుకోవచ్చు, అంటే బియ్యం యొక్క ఎగుమతి ఉనికిని. అదేవిధంగా మనం బియ్యం ఎగుమతులు చేస్తున్న దేశాల్లో అధికంగా ఆఫ్రికా దేశాలు ఉన్నాయి, సౌదీ అరేబియా, ఖత్తరు, ఇలాగా చాలా ప్రపంచవ్యాప్తంగా మన యొక్క బియ్యానికి చాలా డిమాండ్ ఉంది ఫ్రెండ్స్. అదేవిధంగా మన బియ్యం బంగ్లాదేశ్ వంటి దేశాలకు కూడా ఎగుమతి అవుతుంది. ఇటువంటి సందర్భాల్లో సుంకాలు విధించినప్పటికీ అమెరికా మన మీద మన యొక్క బియ్యం యొక్క ఎగుమతులకి ఏ విధమైన డోకా లేదు, అంటే సమతుల్యతతో మనం సప్లై చేయగలం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.